నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని ఉద్యోగుల కోసం కొత్త యూనిఫామ్ కోడ్ను, డ్రెస్ కోడ్ను అయితే తీసుకుని రావడం జరిగింది. వివరాల్లోకి వెళితే, Public Authority for Applied Education and Training July 2, 2025న ఒక సర్కులర్ను జారీ చేసింది. 12/2025 సర్కులర్ను జారీ చేసింది. దీని ప్రకారం కువైట్లోని అందరు ఉద్యోగులు పనివేళల్లో అధికారిక యూనిఫామ్ను ఖచ్చితంగా పాటించాలని చెప్పి ఆదేశించింది. కువైట్ సమాజ విలువలను ప్రతిబింబించేలా, ప్రజల యొక్క మర్యాదను కాపాడుకునేలా, విద్యా సంస్థలలో ఆశించే వృత్తిపరమైన ప్రమాణాలకు అనుగుణంగా తమ యొక్క దుస్తువులు ధరించాలని చెప్పి సర్కులర్లో నొక్కి చెబుతూ ఉంది. సరైన యూనిఫామ్ ధరించడం వల్ల ప్రజాసేవ మరియు సంస్థ హోదా పట్ల గౌరవానికి సంకేతమని కూడా ఈ ఆదేశాలలో తెలిపింది. ఈ ఆదేశాన్ని ఉల్లంఘించినట్లయితే ప్రస్తుత నియమ నిబంధనల ప్రకారం క్రమశిక్షణా చర్యలు తీసుకుంటామని చెప్పేసి పబ్లిక్ అథారిటీ ఫర్ అప్లైడ్ క్రమశిక్షణ చర్యలు తీసుకుంటామని చెప్పేసి PAAET హెచ్చరించింది. ప్రస్తుతం మనం చూసుకుంటే కువైట్లో అయితే డ్రెస్ కోడ్ ఏదైతే ఉందో ఎవరికి ఇష్టం వచ్చింది వాళ్ళు వేసుకొని వస్తూ ఉన్నారు. తద్వారా ప్రస్తుతం ఉన్న సమాజంలో మనం చూసుకుంటే విలువలను పెంచాలంటే కానీ ఒక డ్రెస్ కోడ్ ఉండాలని చెప్పేసి ఆ యొక్క నియమ నిబంధనలను ఎవరూ ఉల్లంఘించవద్దని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.